సావిత్రి,
వస్తున్నానండి. చెప్పండి, ఏంటి పిలిచారు?
ఏంటి నేను నీకు ఎలా కనిపిస్తున్నాను? పిచ్చోలాగా కనిపిస్తున్నానా?
అదేంటి అంత పెద్ద మాట అనేశారు?
మరి రమ్యతో మాట్లాడవే, ఎన్ని రోజులు ఇలా వెయిట్ చేసుకుంటూ పోవాలి? పెళ్లి వారు వస్తానంటున్నారు రేపు.
అదేనండి, దాని మనసులో ఎవరో ఉన్నారు, చెప్పట్లేదండి. ఎవరినో ప్రేమిస్తుంది రమ్య.
అదే నేను నీకు ఇన్ని రోజుల నుంచి చెప్తున్నాను, పట్టించుకోవట్లేదు. పెళ్లి చూపులు అనగానే మాడిపోయిన పెసరట్లా పెడుతున్నది ఫేసు.
నాకేం తెలుసండి, మీరు నన్ను అంటారేంటి?
మరి ఇంకేమన్నా చెప్పు. రోజు దాని ఆలోచనలే నాకు మొత్తం మైండ్ ఖరాబ్ అయిపోతుంది. ఎక్కడ పది మందిలో కూర్చోలేకపోతున్నాను, నిల్చోలేకపోతున్నాను, జాబ్కి వెళ్ళిన చోట కూడా మనసు పట్టట్లేదు. ఆడపిల్లకి వెళ్ళి పీకల మీద ఉంటుంది, నీకేం తెలుసే? దాని మనసులో మాట బయటకు చెప్పదు. డాడీ అంటే భయం, మమ్మీ అంటే భయం, చేసే పనులు మాత్రం అలా ఉంటాయి. నేనేమో గట్టిగా అనలేను.
నేను ఏదోలాగా చేద్దాంలే ఆ మంచి సంబంధం అనుకున్నానండి. రోజు ఏడుస్తూ కూర్చుంటుంది, ఏడుస్తూ పడుకుంటుంది రూమ్లో ఒంటరిగా. ఏమైంది రమ్య అని అడిగితే సమాధానం చెప్పట్లేదండి. ఒప్పిస్తాను, నేను చేస్తానన్నాను, నాదే బుద్ధి తక్కువ అండి. మీరే అడగండి ఇంకా డైరెక్ట్ వెళ్ళి రమ్యతోని.
నేను ఎలా అడుగుతానే? తండ్రిని అయ్యుండి ఇలాంటి విషయాలలో జోక్యం చేసుకుంటారా చెప్పు? వాళ్ళు ఇన్ని పదిహేను రోజుల నుంచి ఓపిక పడుతూనే ఉన్నారు. నువ్వు చెప్పమనంటే నువ్వు చెప్పవు సమాధానం వాళ్ళకి. ఏం చేయాలి? నేనే చెప్పుకోవాలి కదా, అక్కడ నేనే చెప్పుకోవాలి, ఇక్కడ నేనే చెప్పుకోవాలి కదా. వాళ్ళు వచ్చిన వాళ్ళు మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతారా? రాకముందే చెప్పాలి కదా.
వాళ్ళు రాకముందే చెప్పేసేయండి, ఎట్లయితే అట్లయితుంది మరి. అలా ఇల్లు వెళ్ళిపోయింది ఇంట్లో నుంచి, ఇప్పుడు ఇది వెళ్ళిపోతుంది. ఏం చేస్తాం మరి?
ఇప్పుడు ఇద్దరు పరిస్థితి అంతే అంటావా?
మన కర్మ మన కర్మ, ఏం చేస్తామండి, ఇలా జరుగుతుంది మరి. రత్నమాల వదిన ఏమంటుంది తెలుసా, మీ పిల్లలు అలా వెళ్ళిపోతున్నారు కదా ఒకరి తర్వాత ఒకరు, మరి ఇంకేం చేస్తాం వదినే, మా పని మేము చూసుకుంటాము, ఇంకా వాళ్ళతో వీళ్ళతో ముచ్చట్లొద్దు, అవసరం లేదు, నీ పనేమో నువ్వు చేసుకో అన్నాడట వాళ్ళ భర్త. మాట్లాడుతుంటే మధ్యలో ఇలా అనేసింది. నాకు చాలా బాధ అనిపించిందండి.
అంటారు మరి ఇలాంటి పనులు చేస్తే ఎవరైనా అనుకుంటే ఎలా ఉంటారు చెప్పు? మన పిల్లలు ఇలా తయారైపోయారు మరి. పెంపకంలో లోపం అంటే లోపం లేదు, సమాజంలో అలా నడుస్తుంది మరి. తోటి పిల్లలు చూసి వీళ్ళు అలా తయారవుతున్నారు, ఏం చేద్దాం?
చదవకుండా చదువులు చెప్పకుండా ఇంట్లో కూర్చోబెడతామా చెప్పండి మీరే?
నువ్వు నీ బిడ్డ ఏమైనా చేసుకోండి, నాకు సంబంధం లేదు. ఏం చేసినా కూడా మీకు అసలు తృప్తి లేదు, ఈ సంసారం అంతా వేస్ట్. వెళ్ళండి, అక్కడ వెళ్ళండి.
అదేంటి నాదేం తప్పుంది మధ్యలో నన్ను అంటాడీనా?
హలో రాజు,
చెప్పు డార్లింగ్.
ఇంట్లో పరిస్థితులు చూసుకుంటే భయం వేస్తుంది రాజు.
ఎందుకు, దేని గురించి డార్లింగ్ భయము?
మమ్మీకి డాడీకి నా ప్రవర్తనలో అనుమానం వచ్చినట్టుంది. రోజు అడుగుతున్నారు పెళ్లి చూపులు చూసిన వాళ్ళు మళ్ళీ వస్తారంట మళ్ళీ వస్తారంట అని చెప్పేసి.
అవునా, అదేం కుదరదని చెప్పు. నేను రానా మరి? నేను వచ్చి డైరెక్ట్ మాట్లాడినా?
అమ్మో, ఇంకేమైనా ఉందా అలా వస్తే?
ఎలానే మరి నీతో ఏగేది? అలా రావద్దంటావు, ఇలా టెన్షన్ పడతావేంటబ్బా?
మరి చెప్పనా వద్దా ఇలా ఈ సిచ్యువేషన్స్ ఉన్నాయి ఇంట్లో అని?
కోపం ఎందుకు డార్లింగ్, చెప్పాలి చెప్పాలి.
అదే మరి చెప్తుంటే నీకేంటి విసుకొస్తుంది?
ఊరికే ట్వంటీ ఫోర్ అవర్స్ నాతో ఫోన్ మాట్లాడితే కూడా మీ మమ్మీకి తెలిసిపోతుంది.
అలాగే తెలిసినట్టుంది రాజు నువ్వు అన్నట్టు. నేను ఊరికే ఫోన్ మాట్లాడుతున్నా కానీ నీతో, అందుకే ఆ మమ్మీకి డాడీకి డౌట్ వచ్చింది, మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు.
మరి ఏం చేద్దామంటావు చెప్పే? ఇప్పుడు పెళ్లి చేసుకుందామంటావా?
ఒక టెన్ డేస్ ఆగుదాం రాజు, తర్వాత డిసిషన్ తీసుకుందాం.
ఆ టెన్ డేస్లో ఏం జరుగుతుందో మరి?
ఏమైనా జరిగని ఇంకా రాజుని పెళ్లి చేసుకుంటానని ఆ మమ్మీ డాడీ దగ్గర డైరెక్ట్ అయిపోతాను నేను.
Oh very good very good.
మీ ఇంట్లో పరిస్థితి ఏంటి మరి? మన పెళ్ళికి ఒప్పుకుంటారంటావా?
ఆల్రెడీ మమ్మీకి డాడీకి చెప్పేశాను నేను, నీలాగా కాదు.
అవునా, మరి ఏమనలేదా?
ఏమనలేదంటే కొంత గొడవ జరిగింది, తర్వాత సర్దుకుపోయింది. మమ్మీ డాడీతో నచ్చ చెప్పింది. ఇంకా
నేనైతే వేరే మ్యారేజ్ చేసుకోను రాజు, నిన్ను వదిలి ఉండలేను నేను అసలు.
నేనుంటానా ఏ మరి నిన్ను వదిలి ఉంటానా రమ్య నేను?
అదే చెప్తున్నాను నీకు ముందే, నువ్వు ఎక్కడ మాత్రం నిర్లక్ష్యం చేయకు చెప్తున్నా నేను. మమ్మీకి డాడీకి తెలియకుండా రూమ్లోకి వచ్చి మాట్లాడుతున్నాను. ఇక ఫోన్ చేయకు, మార్నింగ్ కాలేజ్ దగ్గర కలుస్తాను, సరేనా?
సరే నేను ఎందుకు చేస్తాను, చేస్తే మెసేజ్ చేస్తాను, ఫోన్ ఎందుకు చేస్తాను?
సరే రాజు మరి bye, good night.
Good night darling.
Mummy నన్ను ఒప్పించడానికి ప్రయత్నం చేస్తుంది, డాడీ ప్రెషర్ వల్ల నన్ను ఒప్పించడానికి ప్రయత్నం చేస్తుంది. అస్సలు నేను పెళ్లి చేసుకోనని చెప్తాను. మమ్మీ డాడీ తెచ్చిన సంబంధం చేసుకోలేను, ఎందుకంటే వాడి గురించి మమ్మీకి డాడీకి తెలియదు ఎలాంటి వాడు అనేది. ఇప్పుడు చెప్పినా కూడా నమ్మరు. ఏం చేయాలి? ఇలా చెప్పడం వల్ల మమ్మీకి వాళ్ళకున్న ఫ్రెండ్షిప్ కట్ అవుద్ది. అందుకే సైలెంట్గా నేనే రాజును పెళ్లి చేసుకుని ఇంటికి వచ్చేస్తాను, అదే పని చేస్తాను.
ఈ రూమ్లో ఏం చేస్తున్నావే ఒక్కదానవు? అసలు బుద్ధుందా నీకు? ఎన్నిసార్లు చెప్పినా ఫోన్ మాట్లాడొద్దు అని అంటే కూడా మాట్లాడుతున్నావు.
అది కాదు మమ్మీ, మా ఫ్రెండ్స్తో కూడా మాట్లాడకూడదా?
ఏం మాట్లాడతావు ఇక్కడ వచ్చి? ఈ రూమ్లో వచ్చి చీకటి గదిలో కూర్చొని మాట్లాడమని ఎవరు చెప్పారు నీకు? అసలు ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? మొన్నటి వరకు మీరు చూసిన సంబంధమే చేసుకుంటాను మమ్మీ డాడీ అని మాట్లాడావు, ఇప్పుడు ఇలా చేస్తున్నావేంటి?
నేను ఎవరితో మాట్లాడాను అనుకుంటున్నావు మమ్మీ నువ్వు?
రాజో బూజో వాడితో మాట్లాడలేదా ఇప్పుడు? నీకు ఒంట్లో అసలు ఏమనిపిస్తుంది? తిమ్మిరి తిమ్మిరిగా ఉందా? తోలు తీసి ఆరేస్తా బిడ్డ ఏమనుకుంటున్నావు? మీ డాడీ ఏమంటలేడని నేను ఏమంటలేనని అనుకోకు నువ్వు చెప్తున్నా.
అదేం లేదు మమ్మీ, నువ్వు అలా మాట్లాడకు మమ్మీ, నన్ను అర్థం చేసుకో మమ్మీ నువ్వు.
అర్ధాలు బిడ్డలు చేసుకోవడం ఏముండదు, చక్కగా నడువు పోయి పడకపో నడువు. ఈ నుంచి నువ్వు ఎక్కువ హుషారు చేయకు, తన్నులు తింటావు లేకపోతే. చిన్న వయసు పెద్ద వయసు అని కూడా చూడను. కాలేజీలు స్టార్ట్ అయితే చాలు ప్రేమలు దోమలు అవి ఇవి అంటూ అడ్డమైన తిరుగులు తిరిగి ఇలా చెడిపోతారు. వేరే పిల్లలతో మన పిల్లలు కూడా మంచిగా ఉన్న పిల్లలు కూడా పాడైపోతారు. అసలు నమ్మొద్దేసింటి వాళ్ళని. ఏమండో ఏమండి నిద్రపోయారా? ఏమండి శ్రీవారు?
ఏంటి చెప్పు.
ఎందుకండి అంత కోపం? తినకుండా పడుకుంటారా? నడవండి తిందాం.
నాకేం అవసరం లేదు, నువ్వు నీ కూతురు పోయి తినుకోండి.
ప్రతిదానికి నువ్వు నీ కూతురు నువ్వు నీ కూతురు అంటారేంటండి?
మరి ఏమనాలి, తెచ్చిన సంబంధం వల్ల ఇలా చేస్తే ఏంటి రమ్య అసలు ఏమనుకుంటుంది మనసుకి?
నెమ్మదిగా మాట్లాడాలండి.
ఇంకెంత నెమ్మదిగా మాట్లాడాలో నీకే తెలియాలి మరి. వాళ్ళు ముందు పెళ్లి చూపులకు వచ్చినప్పుడు ఏమన్నావు? ఏమండి నేను ఒప్పిస్తాను, మీరు ఏం వరి కాకండి అని అన్నావు. మరి ఏం చేస్తావు లాస్ట్కి? అది బాగుతా లేస్తుంటే చూస్తున్నావా?
అసలు నేను ఏం చేశానండి ప్రతిదానికి నన్ను అంటారు మీరు? అది ఎలా వెళ్తుందో ఎలా మాట్లాడుతుందో నాకేం తెలుస్తుంది చెప్పండి.
మన పిల్ల గురించి మనం అన్ని కాపెట్టుకుంటూ ఉండాలి. ఈ రోజులలో రోజులు బాగలేవు. మన పిల్ల మంచిదైనా ఇతరులు ఏం చేస్తున్నారు, చెడగొట్టేస్తున్నారు.
అవునండి అది మాత్రం నిజమే. అదంతా పోనీ గారు రేపు మార్నింగ్ మాట్లాడదాం కానీ లేవండి మీరు తిందు లేవండి.
అవసరం లేదు, నేను ఫ్రెండ్స్తో కలిసి హోటల్లో తినేసి వచ్చాను. అక్కడ ఫ్రెండ్ చిన్న బర్త్డే పార్టీ ఉండే.
అదే సంగతి.
సరే తినిపో, నువ్వు తినిపో.
ఈ మొగళ్ళు ఉన్నారే, ఆడదాని మనసు ఎప్పుడు అర్థం చేసుకుంటారో ఏమో.